శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీమద్ గోత్రవస్య గోత్రభవాయ శివ గోత్రవస్య యజమాన నామేస్య దీప్తి భోగరాజ నామేస్య సాయి ప్రసాద్ నామేస్య కామనీ నామేస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువ విద్యారింగిన వృత్తరింగిన వ్యవసాయ వ్యాపార ఉద్యోగ వృత్తరింగిన అత్యంత అనుకూలత శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో సంపూర్ణ అనుగ్రహ ప్రసాద దర్శన పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూప నమః. ఓం జగన్మయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళద్రవ్య పూజాంచ సమర్పయామి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరదా శివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. ఓం వరస్వదేవే నానాగంధ సంపదః అగ్రే సర్వదేవానాం దోపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాద్రి పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది పరిమళధూపమాగ్రాపయామి ఘంటానాదాం ద్రావయామి సాక్షాం దీపం సందర్శయామి ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. యదమంగళ నీరాజనం కృత్వా వామఘోరేభ్య ఘోరేభ్య ఘోరఘోరేభ్య ద్రవేభ్య సర్వద్రవేభ్య నమస్తే అస్తు రుద్రరూపేభ్య శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. క్యాబ్.
అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. సో ఈరోజు దీప్తి భోగరాజు గారి పుట్టినరోజు సందర్భంగా మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది మానసిక వికలాంగులకి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. అన్నదాతలైనటువంటి మన సాయన్న గారు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యులకి చికెన్తో అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. రోజు మరి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి మరి దీప్తి భోగరాజు గారు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని దేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యుల ద్వారా మరి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చప్పట్లతో తెలియజేసుకుంటున్నాము. అలాగే మరి రోజు ఎన్నో సాంగ్స్ పాడి మరి మొన్ననే కొద్ది రోజుల క్రితం బెస్ట్ సింగర్గా కూడా అవార్డు తీసుకోవడం జరిగింది. సో అవార్డు తీసుకున్నందుకు మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి కూడా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంకా ముందు ముందు కూడా ఎన్నో సాంగ్స్ పాడి మరి ఇంకా ముందుకెళ్ళాలని, సినీ రంగంలో మరి తమకంటూ ఒక ముద్ర వేసుకొని ముందుకెళ్ళాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి, అలాగే మరి సాయన్న గారు వారి ఫ్యామిలీ, అలాగే వారి ఫ్రెండ్స్ ద్వారా కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరొక్కసారి మరి దీప్తి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మాతృదేవోభవ అనాథాశ్రమం. Thank you.